హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజైతే ఇలా పప్పు చేసుకున్నానండి. ఎందుకంటే జ్వరం వచ్చినట్లుందేమో, నోరంతా చప్పచప్పగా ఉందండి. అందుకే ఈ చుక్కకూర పప్పు పెసరపప్పులేసి వండుకున్నానండి. మంచిగా పచ్చిమిరపకాయలు కారం కారంగా కొంచెం 2 టమాటాలు, 2 కట్టలు చుక్కకూర వేసి చక్కగా వండుకున్నానండి. తాలింపు మాత్రం ఇంగువ వేసి మంచిగా జీలకర్ర వేసి వేసుకోవాలండి. మరింత మనం ఇందులో ఏమేయాలంటే అండి, స్పెషల్‌గా ఉండాలంటే జీలకర్ర మెంతుల పొడి ఎయాలండి. ఈ పప్పులో వేసుకుంటే బావుంటది. పప్పులో ఎప్పుడైనా జీలకర్ర మెంతుల పొడి వేయండి. ఎల్లిపాయలు మాత్రం బాగా కొట్టి ఎక్కువ వేయండి. మంచిది. పిల్లలకు సైనస్ ప్రాబ్లమ్ అలాంటివి ఏమున్నా కూడా పోతాయి. ఇలా మంచిగా నేనైతే ఈరోజు ఈ పప్పు తాలింపు పెట్టుకొని పచ్చిమిరపకాయ, టమాటా పచ్చడి చేసుకున్నానండి. ఎందుకంటే అది కూడా కారం కారంగా ఉంటది కదా! అని చెప్పి అది ఇది ఏదన్నా బెండకాయ వేపుడో లేదా ఆలుగడ్డ వేపుడో ఏదన్నా ఉంటే ఈ పప్పు పక్కకి సూపర్‌గా ఉంటదండి. ఇలా ట్రై చేయండి. ఎప్పుడన్నా తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్.